ఎనభై ఐదు శాతం ఉన్న హిందువుల ఓట్లు మీకు అధికారం కావాలా? నీ భార్యని తీసుకొని కొండకు రావడానికి నామోష పట్టుబట్టలు పెట్టడానికి వచ్చి స్వామివారి ఆయన బట్టలు పెట్టిన తర్వాత ఆశీర్వాద అక్షంతలు ఇస్తే ఇరవై సార్లు జుట్టు దులుపుకుంటా, ప్రెస్ వాళ్ళు చూస్తున్నాను కూడా సిగ్గు లేకుండా, తీర్థం ఇస్తే పక్కన పక్కన ఖర్చు మీద దులుచుకుంటా.
తీర్థం ఇస్తే పడేస్తాం.
ఏ జనాలను పిచ్చోళ్ళం, నువ్వు తెలివైనోడా, మేము జనాలను పిచ్చోళమా? హిందువులం మత పిచ్చి లేదు మాకు, కాబట్టి మిమ్మల్ని ఆదరిస్తున్నాం. ఇంకా మా సహనాన్ని పరీక్షించొద్దు. ఈ సినిమా స్టంట్లు చేయబాకండి దయచేసి, సినిమా స్టంట్లు చేయొద్దు. అలిపిరి గతంలో నువ్వు సీఎం ఉన్నప్పుడు నడిచావా, నడవపోయావా? ఇన్నిసార్లు తిరుపతి కొండకు వచ్చావా, డిక్లరేషన్ సంతకం పెట్టావు ఎప్పుడన్నా? ఏ ఇక్కడ పుట్టినోడి నీకు ఇక్కడ ఇక్కడ ఈ దేశంలో ఉన్న ధర్మం మీద దేవతల మీద గౌరవం లేదా? సంతకం పెట్ట ఎవడో ఎక్కడి నుంచి వచ్చిన ఫారినర్స్ సంతకాలు పెడుతున్నారే,
తెలుసుకున్నాను.
అడెడో అక్కడెక్కడో జెరూసలేం పోయేసి వస్తావు. ఇక్కడ ఇక్కడున్న ఇక్కడున్న నీ యొక్క సొంత గడ్డ మీద ఉన్న స్వామివారు, రాయలసీమలో ఉన్న స్వామివారి దగ్గరికి రావడానికి పుస్తకంలో రిజిస్టర్లో సంతకం పెట్టడానికి నామోష. ఇది దయచేసి రాజకీయాలు చేసుకోండి, దేవుళ్ళ దగ్గర రాజకీయాలు చేయొద్దు, సినిమా స్టంట్లు చేయొద్దు. నడిచెక్కుతాం, దీప కర్ప హారతలు ఇచ్చి హారత ఆర్పుతాం. ఐదేళ్ళు మీరు చేసే నిర్వాహకం ఏంటి?
ప్రమాణాలు
వెంకటేశ్వర స్వామి వారి దగ్గర మీరు చేసే నిర్వాహకాలు ఏంటి? ఎంత అరాచకం చేశారు వెంకటేశ్వర స్వామి వారి దగ్గర తిరుపతి కొండపైన మీరు. టీటీడీ ఆ బోర్డు ఆ బోర్డు ఏంటి? ఆ బోర్డు మెంబర్లు ఏంటి? జంబో ఆ జంబో కమిటీలు ఏంది? ఇరవై మంది, ముప్పై మంది, నలభై మంది టీటీడీ బోర్డు మెంబర్లు ఎనభై రెండు మందే.
ఎనభై రెండు ఎనభై రెండు మంది కోర్టు అక్షింతలు వేస్తే
తిరుమల కోర్టు కోర్టు తిట్టాలా మిమ్మల్ని, ఇంతమంది బోర్డు మెంబర్లు అయిందని చెప్పని చేసే యదో పనులన్నీ చేసి ఇప్పుడు దాన్ని కప్పిపుచ్చుకోవడానికి బొక్కాయిస్తారు ఎందుకు? ఇక్కడ ఎవరు జనాలు ఎవరు అమాయకులు లేరు. భగవంతుడు ఆయన జోలికి పోతే ఆయన ఏం చేశారో చూశారు కదా. ఆయన జోలికి పోయారు, ఎవరు జోలికి వచ్చినా ఊరుకుంటాడు ఆయన. ఆయన జోలికి వెళ్తే ఆయన ఊరుకోడు. కొట్టిన దెబ్బ కొడితే మళ్ళీ లేక లేకలేని దెబ్బ తగిలింది.
పావురాలు గుట్టరాలు.
మా మారండి, ఎక్కడైనా మారండి, దయచేసి ఎక్కడైనా మారండి నాయన. మీ రాజకీయాలు చేసుకోండి, దేవుడి దగ్గర రాజకీయాలు చేయొద్దు. నీకు పదిహేను శాతం ఉన్న క్రిస్టియన్స్ ముస్లిం ఓట్లు కావాలనుకుంటే వాళ్ళ ఓట్లతోనే వెళ్ళు, ముందుకెళ్ళు, మేము కాదల్లా. ధైర్యంగా చెప్పండి ఆ మాట. ఇది అది కూడా తెలిసేసుకుంటాం మేము, అటో ఇటో ఆ మాట కూడా తెలిసేసుకుంటాం. మాకు అవసరం లేదు, మేము నమ్మం ఈ ధర్మాన్ని, వేరే వాళ్ళు నమ్ముకున్నాం, వేరే ఓట్ బ్యాంకులు నమ్ముకున్నాం ఒక మాట చెప్పండి చాలు. మేమేంటో హిందువులు ఏంటో చూపిస్తాం. దయచేసి దీని మీద రాష్ట్ర ప్రభుత్వం కూడా, టీటీడీ ప్రభుత్వాన్ని కూడా కోరుతుంది ఒకటే, ఇందులో ఎవరు రాజకీయం చేయొద్దు, నిజాయితీగా చిత్తశుద్ధిగా దీని మీద ఎంక్వైరీ చేయండి, నిజాలు నిజా నిజాలు తేల్చండి. స్వామివారి యొక్క సంపద స్వామివారి యొక్క సంపద వచ్చిన ఆదాయ వనరులు ఏంటి, ఈ ఆదాయ వనరుల్లో గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఈ ఖర్చులు ఎలా జరిగినాయి, ఆదాయ వనరులు ఏమేం చేశారన్నది వివరం వివరం ఇవ్వాలా, శ్వేతపత్రం రిలీజ్ చేయాలా, ప్రభుత్వం శ్వేతపత్రం రిలీజ్ చేయాలి దీని మీద ఖచ్చితంగా, ఈ కల్తీ నెయ్యి మీద. ఎందుకంటే భగవంతుడికి పెట్టే ఆహారం నైవేద్యంలో తక్కువకి మూడు వందల రూపాయలు నెయ్యి రావటం ఏందండి? మూడు వందల రూపాయలకి ఒరిజినల్ నూనె రాకపోతుంటే ఒరిజినల్ నూనె ప్యాకెట్ రావు మనకి. అంటే నువ్వు ఎలాంటి ఆఫీసర్లు తీసుకొచ్చి పెట్టావు, ఎలాంటి వాళ్ళు తీసుకొచ్చి స్వామివారి దగ్గర పెట్టావు? ఇది ఇది క్షమించరాని నేరము. మీరు ఎన్ని స్టంట్లు చేసినా ప్రజలు భగవంతుడు క్షమించడు. దీన్ని మేము గుర్తుపెట్టుకుంటాం. రాష్ట్ర ప్రభుత్వాన్ని దీని మీద మొత్తం కూడా అవసరమైతే సిబిఐ ఎంక్వైరీ కూడా వేసి దీని మీద పూర్తిగా దీని ఎంక్వైరీ రిపోర్ట్ తీసి గత ఏడెనిమిది ఏళ్లలో స్వామివారి డబ్బును ఏమేమి డబ్బు ఎక్కడెక్కడ ఎంతెంత వాడారు మొత్తం కూడా దీని మీద ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయాలా. ఈయన ఇన్నాళ్ళ ఇన్నాళ్ళలో జగన్మోహన్ రెడ్డి గారు మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏ రోజు కూడా అక్కడున్న రిజిస్టర్ స్వామివారి దగ్గర రిజిస్టర్ ఉంటుంది, హిందూ దేవాలయాల దగ్గర రిజిస్టర్ మెయింటైన్ చేస్తారు. అన్ని మతస్థులు కానీ వేరే దేశస్తులు కానీ వస్తే ఈ భగవంతుడిని నేను నమ్ముతున్నాను అని ఆ రిజిస్టర్ సంతకం పెట్టిన తర్వాత లోపలికి అలౌ చేస్తారు. ఆయన ఇంతకుముందు సంతకం పెట్టినట్టు మేము ఇంతవరకు చూడలేదు. ఆయన దయచేసి ఆ కొండపైకి వచ్చి ఆ సంతకం పెడతాను ఆయన కిందే ఆయన ఒప్పుకోవాలా, కిందే ఒప్పుకొని ఆయన అలిపిరి ఎప్పుడు చేయనోడు పాదయాత్ర ఎందుకు చేస్తున్నాడు కూడా ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పి ఆయన పాదయాత్ర చేసుకోమని చెప్పండి. మేము కాదనం. దీని మీద మాత్రం రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా తీసుకోవాలని కోరుతున్నాం.